Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే అంబానీ అన్న పేరు ఎంత వాల్యుబుల్ అనేది అందరికీ తెలిసిందే. ధీరుభాయ్ అంబానీ ఉన్నప్పుడు అంబానీ గ్రూప్ని, రిలయన్స్ గ్రూప్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లారు, ఇందులో పెట్టుబడులు పెట్టి ఏ విధంగా ఆ సంస్థని ఈ స్థాయిలో ఉండేలా చేశారని తెలిసిందే. ఆయన మరణం తర్వాత సోదరులిద్దరూ కూడా, అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ ఇద్దరూ కూడా ఆస్తిని పంచుకున్నారు, అలాగే కంపెనీని కూడా పంచుకున్నారు. పంచుకుని ఎవరి రంగాల్లో వాళ్ళు ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేశారు. అయితే ఇక్కడే దెబ్బ పడింది. ముఖేష్ అంబానీ చాలా క్లియర్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆలోచించుకుంటూ ఈరోజు ఏ స్థాయిలో ఉన్నారనేది అందరికీ తెలిసిందే. బట్ అనిల్ అంబానీ మాత్రం దూకుడుగా వెళ్ళారు, దూకుడుగా వెళ్ళి అప్పుల పాలైపోయారు. అవి ఇప్పటికీ కూడా ఇంకా తీరనటువంటి పరిస్థితి. మరి ముఖేష్ అంబానీ ఆదుకోవచ్చు కదా అనిల్ అంబానీని అని చాలామంది ప్రశ్నిస్తూ ఉంటారు. సో అది వాళ్ళ విషయం, ఆదుకోవాలా వద్దా, ఏం చేయాలి అనేది. అప్పటికే చాలాసార్లు బెయిల్అవుట్కి ప్రయత్నాలు చేశారు కానీ వర్కౌట్ అవ్వలేదు. బట్ చివరికి వచ్చేసరికి ఇప్పుడు ఉన్నటువంటి లేటెస్ట్ న్యూస్ ఏంటంటే రిలయన్స్ కమ్యూనికేషన్స్ అండ్ అనిల్ అంబానీ వీళ్ళని ఫ్రాడ్గా ఎస్బీఐ వర్గీకరించింది. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా షేర్ చేసింది. భారతీయ స్టేట్ బ్యాంక్ కీలక నిర్ణయం తీసుకుంటూ రిలయన్స్ కమ్యూనికేషన్స్, ఆర్కామ్, అలాగే దాని ప్రమోటర్ అయినటువంటి డైరెక్టర్ అనిల్ అంబానీ, అనిల్ ధీరుభాయ్ అంబానీ అధికారికంగా ఫ్రాడ్గా వర్గీకరించినట్టు నిన్న పార్లమెంట్ తెలిపింది. ఈ నేపథ్యంలో సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్కి ఫిర్యాదు చేసే ప్రక్రియలో బ్యాంకు ఉన్నట్టుగా ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి లోక్సభలో లిఖితపూర్వకంగా సమాధానం ఇచ్చారు. భారతీయ రిజర్వ్ బ్యాంక్ నిర్దేశించిన మోసం risk management master directions SBI board ఆమోదించిన పాలసీకి అనుగుణంగానే జూన్ 13వ తేదీని వర్గీకరణ జరిపినట్టు మంత్రి చౌదరి వివరించారు. ఈ వర్గీకరణ బ్యాంక్ జూన్ 24న ఆర్బీఐకి నివేదించింది. సో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి పెద్ద మొత్తంలో బకాయి పడింది. దాదాపు దాంట్లో 2,227.64 కోట్ల ఫండ్ బేస్డ్ ప్రిన్సిపల్ బకాయి ఆగస్టు 26, 2016 నుంచి వడ్డీతో సహా ఇతర ఖర్చులన్నీ కలిపి, అలాగే 786.52 కోట్ల non fund based bank guarantee ఇవి బ్యాంకుకు ఉన్నాయి. అలాగే ఆర్కామ్ మొత్తం రుణం మార్చి 2025 నాటికి అక్షరాల 40,400 కోట్లుగా ఉన్నట్టుగా రాయిటర్స్ సంస్థ తెలియజేసింది. ఇక చట్టపరమైనటువంటి చిక్కులు ఖచ్చితంగా అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉందంటున్నారు. అలాగే ఇన్సాల్వెన్సీ దీనికి సంబంధించి 2016 నాటి insolvency and bankruptcy code IBC కింద కార్పొరేట్ ఇన్సాల్వెన్సీ రెజల్యూషన్ ప్రక్రియ ఉంది. Committee of creditors resolution plan ఆమోదించి మార్చి 6, 2020న ముంబైలో నేషనల్ లా కంపెనీ ట్రైబ్యునల్కి NCLTకి దాఖలు చేసినా ఇంకా ఆమోదం రాలేదు. ఈ పరిణామాలకి ఇప్పుడు ఎస్బీఐ అనిల్ అంబానీ మీద వ్యక్తిగత ఇన్సాల్వెన్సీ రెజల్యూషన్ ప్రక్రియ ప్రారంభించింది. ఇలా చెప్పుకుంటూ పోతే మొత్తం ఓవరాల్గా 40,400 కోట్లకి అనిల్ అంబానీ కంపెనీ ఇవ్వాల్సినటువంటిది ఉంది బ్యాంకులకి. బట్ ఇంకా ఏమీ క్లియర్ అవ్వలేదు అనేది స్పష్టం. మొత్తానికి ఫ్రాడ్గా వర్గీకరించింది మోసగాళ్ల కింద ఆర్కామ్. అలాగే దీనికి సంబంధించి మరి ముఖేష్ అంబానీ ఏమైనా ముందుకు వస్తారా?
ప్రభుత్వం ఏమైనా దీని మీద చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉందా, ఏమైనా మధ్యవర్తిత్వం జరిగేటువంటి అవకాశం ఉందా అనేది తెలియాలి. మొత్తానికి ఒక భారీ పారిశ్రామిక సామ్రాజ్యానికి వారసులైనటువంటి వారి ఇద్దరిలో ఒకళ్ళు హయ్యెస్ట్ పీక్స్లో ఉంటే ఇంకొకళ్ళు ఎటు కాని విధంగా మోసగాడిగా ముద్రపడిపోయారు. విధి అలాగే ఉంటుందంటారు. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.